రుంజ కళాకారులను ప్రభుత్వం ఆదుకోవాలని వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణానికి చెందిన మిర్యాల శ్రీనివాసచారి మెట్రో ఉదయంతో అన్నారు. హనుమకొండ జిల్లా ఆత్మకూరు మండలంలోని అక్కంపేట గ్రామానికి విచ్చేసి అనంతరం మాట్లాడుతూ తాతల తండ్రుల కాలం నుండి ఈ వృత్తిపై జీవనం సాగిస్తున్నామని తెలిపారు. ఈ రుంజ కళ అనేది దేవతల కాలం నుండి పుట్టినదని, దానిని ఆనాడే విశ్వకర్మ భగవానుడు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణంలో రుంజ అనే రాక్షసుని సంహరించిన పిదప అతని చర్మంతో తయారు చేయబడ్డ రుంజ వాయిద్యం అప్పటి నుండి నేటికి కూడా ఈ కళను వాడుతూ జీవనం సాగిస్తున్న తమకు ప్రభుత్వ పరంగా ఆదుకోవాలని కోరారు.
విశ్వబ్రాహ్మణ కూడా సహకారం సాయం ఇంతవరకు ఒక పది పైసలు బిల్ల లేదు. ఎవరెవరికో ఇస్తుంది, లోన్లు కానీ, పెన్షన్లు కానీ, కార్లు కానీ, బండ్లు కానీ, ఏంటేంటో ఇల్లు కానీ ఇస్తుంది. మాకు ఇంతవరకు విశ్వబ్రాహ్మణులు రొంజకాసుర కళాకారులు కూడా మాకు ఇంతవరకు జాగాలు లేవు, ఇల్లు లేవు, పింఛన్ కూడా లేదు. ఏంటంటే మన విశ్వబ్రాహ్మణుల మీద పడి మేము అడుక్కోవడం తప్ప మాకు ఏదీ లేదు. కాబట్టి ప్రభుత్వం కూడా మమ్మల్ని గుర్తించి ముందుకు నడిపేయాలని, మా విశ్వబ్రాహ్మణుని, మన విశ్వకర్మలని, మా రొంజ కళాకారుని కూడా ఆదరించాలని కోరుతున్నాము. కాబట్టి మమ్మల్ని కూడా అందరూ గవర్నమెంట్ గుర్తించి మమ్మల్ని కొంచెం ముందు నడిపే మార్గాన్ని సూచించాలి మాకు. మా పిల్లలు కూడా ఏమి సా ఉద్యోగాలు ఏమి చదువుకుని కూడా వేరే పనులు చేసుకుని బతుకుతున్నారు. కాబట్టి మాకు గవర్నమెంట్ తరఫున కానీ, ప్రభుత్వం తరఫున కానీ చేస్తే మేము కూడా ఏదో మన ప్రభుత్వం గవర్నమెంట్ మాకు ఇచ్చిందని మేము కూడా ఏదో సహకారం చేసి ఏదో మేము కూడా ముందుకెళ్ళగలుగుతాం. కాబట్టి పేదవాళ్ళు చాలామంది ఉన్నారు మా దాంట్లో కూడా, పెళ్ళిళ్ళు లేక, చదువులు లేక, చదువు చదువుకొని ఉద్యోగాలు లేక అటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆర్థిక పరిస్థితి కఠినం వేయలేక ఆడపిల్లలు కూడా అంత ఇంట్లో వెళ్ళక సంసారాలు అన్నీ పెరమైపోయినాయి. ఆ రోజులలో ఉండే మంచిగా ఈ రోజులు. కాబట్టి ప్రభుత్వం తరఫున మాకు ఏం సహకారం సాయం ఇంతవరకు పది పైసలు బిల్లు అయ్యలేదు ఇంతవరకు. ఈ రోజు వరకు కూడా మాకు పది పైసలు సాయం చేయలేదు. మేము ఏదో మా విశ్వకర్మ దాని మీదనే సంభావన తీసుకుని ఇలా బతుకుతున్నాం, జీవనోపాధి చేసుకుంటున్నాము. కాబట్టి ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మాకు సహకారం సాయం చేయాలి, అందరూ కూడా సహకారం సాయం చేయాలని ఆ ప్రభుత్వాన్ని కోరుతున్నాము. కాబట్టి పేట మా ఇంటి పేరు మిరియాల శ్రీనివాసాచారి, మా నాన్న పేరు బ్రహ్మయ్య. మాది వృత్తి రొంజా కళాకారులు అటువంటి వృత్తి పూర్వం నుంచి వస్తుంది. ఇది తాత ముత్తాత నుంచి వృత్తి పరంగా పంచశిల్పి దాయలని విశ్వకర్మలు మన పంచశిల్పి దాయలు ఇంటి ఇళ్ళకి వెళ్ళి వారి యొక్క సంభావన సాహిత్యము వాళ్ళ పేరు గోత్రామలు చదివి రొంజా వాంచి అప్పట్లో కూడా మన కులస్తులు కూడా ఒక దగ్గర కూర్చొని ఇళ్ళలో పోయి వాంచ వాంచి చేసి వాంచడం చేసి చేయడం వల్ల ఈ విశ్వబ్రహ్మలు పంచశిల్పిదాయులు మనుబ్రహ్మ, మయబ్రహ్మ, తష్ట బ్రహ్మ, శిల్పి బ్రహ్మ, విషజ్ఞ బ్రహ్మ అని ఈ పంచశిల్పులు వాళ్ళ గోత్రనామాలు సానగ, సనాతన, అహబున, ప్రత్నస్త, సూపనస్త. ఇవి ఇంటి ఇంటి పేరుతో కావు, ఇవి కుల వృత్తి పేర్లు గోత్రాలు. మొత్తం మన నూట ఇరవై ఐదు గోత్రాలు, ఒక దాయికి ఇరవై ఐదు గోత్రాలు మన పంచశిల్పి దాయిలు. కనుక ఈ విషయం అనేది రొంజావాల అనేది కళాకారులు అనేది పూర్వం తాత ముత్తాత నుంచి కూడా వస్తున్నది, ఆచారపరంగా వస్తున్నది ఇది. కాబట్టి ప్రతి ఇల్లు ప్రతి ఏడ ఉన్నా ప్రతి విశ్వబ్రాహ్మణులు విశ్వకర్మ ఏడ ఉన్నా పోయి వాళ్ళ దగ్గర పోయి వాంచి చేసి వాళ్ళు ఇచ్చిన సంభావన సాహిత్యము మాకు భోజనం పెడతారు, బట్టలు కూడా పెడతారు, మాకు అన్ని విధాలుగా చూస్తారు. ఇప్పుడు కొంచెం ఆడాడ కొంతమంది పల్లెటూరు అంటే ఎవరు లేరు కనుక కొంచెం అరుదైంది. దీనికి కొంతమంది తెలియదు, కొంతమంది తెలుసుకోవాలనే మా కోరిక. రొంజ కళాకారుని ఆదరించాలి, చేయాలి. మీరందరూ కూడా అందరూ ఒకటై మమ్మల్ని గౌరవిస్తేనే మాకు కూడా అన్ని విధాలు కూడా సంతోషం ఉంటుంది. మన విశ్వబ్రాహ్మణులు కూడా మేము కూడా పది గ్రామంలో చెప్పుకుంటాము. ఫలానా ఊరు ఊరు తిరుగుతాం కదా, ప్రతి ఊరు తిరిగి ఒక రోజు రెండు రోజులు అడుక్కొని ఇలా ప్రదర్శన చేస్తూ ఉంటాము. ఒకలా పెళ్ళిళ్ళు కానీ పూజలలో కానీ డోలు వాంచి వాళ్ళు కూడా ఫంక్షన్లు కానీ డోలు వాంచుతాము, చేస్తాము. అటువంటిది ఈ రొంజకారు అనేది ఏ విధంగా అయిందంటే పూర్వంలో కృతాయుగంలో పదిహేను లక్షల సంవత్సరాల చిల్లర రొంజకాసు రాక్షసుడు మహా భయంకర రాక్షసుడు. వారి చర్మం వల్ల ఈ రొంజ తయారైంది. అప్పట్లో పార్వతీ పరమేశ్వర కళ్యాణం కూడా ఈ రొంజ రొంజ నుంచే పెళ్లి అయింది వాళ్ళకు. కింద లోకాలు పైన లోకాలు కూడా ఈ నాదం నుంచి నుంచి అందరూ ఉనికినాయి లోకాలు. ఆ లోకాలు ఉనికే వాళ్ళ దానివల్ల ఏమైందంటే ఈ రొంజక రాక్షసుడు ఐదు గడిలో బతాడు. ఐదు గడిలో బతికిన వాడు ఏంటంటే వాడి రక్తం ఒక చుక్క భూమి మీద పడిన వాళ్ళంత సమానం వల్ల వెయ్యి మంది పుడుతుడని బ్రహ్మ వరం ఇస్తాడు. ఆ బ్రహ్మ వరం వల్ల ఆయన ఈ రొంజక రాక్షసుడు అన్ని మొత్తం తిరుగుతూ దేవతలన్నీ అందరినీ కూడా వాడు ఆటాడిస్తుంటాడు వాడు రొంజక రాక్షసుడు. అటువంటి మన విశ్వకర్మ పార్వతి పరమేశ్వరుల కళ్యాణం కోసం విశ్వకర్మ పార్వతి దేవిని, స్వామి మన పెళ్లికి మంచి వాద్యం కావాలి, మంచిగా ఉండాలి. ఈ వాద్యాలన్నీ పాత పడిపోయినాయి, కొత్త వాద్యం అయితే మనకు బాగుంటుంది. అంటే ఎవరు చూడని విద్య, ఎవరు చూడని వాద్యము అటువంటిది మనకు కావాలి. అందరూ కూడా ఆశ్చర్యపోవాలి ఈ వాద్యం వస్తే ఎక్కడిది వాద్యం అనేది కూడా కింద లోకాలు పైన లోకాలు లోకాలు కూడా ఆశ్చర్యపోవాలి. అటువంటి వాద్యం కావాలి స్వామి అని పార్వతి కోరుతుంది ఈశ్వరుని. అటువంటి ఈశ్వరుని కోరితే అప్పుడు పూర్వంలో విశ్వకర్మ పిలుస్తాడు. విశ్వకర్మ పిలిస్తే ఆ విశ్వకర్మ వచ్చి నమస్కారం చేసి పార్వతీ పరమేశ్వరుడు నమస్కారం అని అప్పుడు చేసేసరికి అమ్మ స్వామి విశ్వకర్మ అడిగేసరికి విశ్వకర్మ చెప్తాడు, రొంజకాసు రాక్షసుడు వాడు భూమి మీద ఉన్నాడు, వాడు భయంకర రాక్షసుడు, వాడు మనం వధిస్తేనే మనకి రొంజ వారి చర్మము వాని యొక్క తోలు అన్ని విధాలు రొంజ తయారవుతుందమ్మా. అంటే ఏ విధంగా వధించాలంటే వాడు ఒక రక్తం చుక్క కూడా భూమి మీద పడినా వెయ్యి మంది పుడతారు, భూమి మీద పడుతున్నాయి దేని మీద కాదు. కాబట్టి ఆడ వరం బ్రహ్మ ఇచ్చిండు. దానివల్ల వాడు రాక్షసుడు అన్ని విచ్చరుడుగా తయారు చేస్తున్నాడు. వాడు భూమి కింద లోకల్ పైన ఆటాడిస్తున్నాడు. అని మీరు మీరు శక్తి రూపంగా అతని నాలుక పరిచి భూమి మీద మన శంకరుడు ఒక యుద్ధం చేస్తే ఆ రాక్షసుడు వధించవచ్చు. మన గడిగలు ఐదు గడిలే వాడి జీవి బతికేది ఐదు గడిలే. మన ఒక చర్మంతో మనం రొంత తయారు చేస్తారని తల్లి చెప్తాడు. అటైతే సరే అని ఇద్దరిని తయారు చేస్తారు. తయారు చేసేసరికి అప్పుడు రొంజకాసు రాక్షసుని నాలిక పరిచి ఆమె చౌల మరి అవతారం ఎత్తి నాలిక పరిచేసరికి నాలిక ఈశ్వరుడు యుద్ధం చేస్తుంటాడు. నాలిక ఆమె రక్తం మింగుతుంటుంది. మన ఒక రక్తం మింగేసరికి ఇక యుద్ధం చేస్తారు. యుద్ధం చేస్తే వాడిని వధిస్తారు. వధిస్తారు మన ఒక చర్మము ఈ రొంజకాసు రాక్షసుని ఒక చర్మం డోలు తయారు చేసి ఆ పంచశిల్పులను తయారు చేస్తారు. విశ్వకర్మ పంచదారులు అవుతారు. మను మయ తష్ట విశ్వగ్ని ఎవరు వాళ్ళు తయారై ఐదు గంటల రొంత తయారు చేస్తారు వాని చర్మం. చర్మం రొంత తయారు చేసి అప్పుడు పార్వతీ పరమేశ్వర కళ్యాణం ఇది వాంచేసరికి అప్పుడు ఆ పార్వతీదేవికి రెండు చెవులు రక్తం వెళ్తుంది. ఎక్కేసరికి ఆ పార్వతీదేవి నమస్కరించి, నాయన మీరు ఎక్కడ వాస్తారు, ఏ ఇంటికాడ వాంచినా వాళ్ళకైనా పడాలని ఒక శాపం పెడుతుంది ఆ పార్వతీదేవి.
సరే సదాస్వామి తల్లి తల్లికి నమస్కరించి అప్పుడు రొంచకారసుడు రాక్షసులు వధించిన తర్వాత మా మా మేము కూడా ప్రతి గ్రామం గ్రామం వెళ్ళి మా ప్రదర్శన చె- చెబుతూ ఇంటింటి అన్ని వాంచి చేసి వాళ్ళ గోత్రం చదివి మాకు ఇచ్చినటువంటి సంభావన సాహిత్యము ఏదో సంభవించి పోతుంటామండి.